ఈరోజు ఈరోజు వీడియో వచ్చి ప్రజెంట్ బాపట్ల జిల్లా వేమూరు మండలం చావలి గ్రామంలో ఉన్నాం మనం. ఇక్కడ ప్రజెంట్ చావలి గ్రామంలో ఉన్నాను. ఇది తెనాలి నుంచి వస్తుంటే పోయా మూలుపూరు, కూచిపూడి, పెరవలపాలెం, పెరవల మీదుగా వస్తుంటే చావల ఎంట్రన్స్లో ఈ హనుమాను టెంపుల్ అనేది ఉండిద్ది. హనుమాన్ గుడి అనేది, ఆంజనేయ స్వామి గుడి ఉండిద్ది. అట్లాగే ఇక్కడ పక్కన కూడా కనిపించేది చిన్న సోమరత్ వారి ఎలువేలు పైన శ్రీ సత్యం తల్లి అమ్మవారి టెంపుల్ కూడా ఉంది. అమ్మవారిని ఆంజనేయ స్వామి వారిని దర్శించుకుందామని మనం ఇక్కడికి వచ్చాను. ఇక్కడంతా చుట్టుపక్కలంతా ప్రదేశాలు కూడా కవర్ చేశాను. ఈ పంట పొలాలు కూడా ఇంకొక పది రోజుల్లో హార్వెస్టర్ కూడా పెట్టేసేస్తారు. ఇట్లా అయితే ఇక్కడ ప్రదేశాలు కూడా చూపిద్దామని మన వీడియోలో చూపిస్తున్నాను. యాక్చువల్గా ఏంటంటే ఈ కార్తీక మాసంలో శివాలయంతో పాటు అన్ని టెంపుల్స్ కూడా, అన్ని గుళ్ళు కూడా, దేవుళ్ళు కూడా అన్ని పూజలు అందుకుంటున్నారు ఇక్కడ ఈ చావలి గ్రామంలో. ఆ బ్యాక్ సైడ్ ఉండేది శ్రీ సత్యం తల్లి అమ్మవారు, చిన్న సోమరత్ వారి ఎల్వెల్ పైన శ్రీ సత్యం తల్లి అమ్మవారు. ఆ టెంపుల్ కూడా దర్శించుకున్నాను. అది వీడియోలు తీయలేదు, దూరం నుంచి చూపిస్తున్నాను. మనం ఈ చుట్టుపక్కల ప్రదేశాలు కూడా చూశారు కదా, పంట పొలాలతో ఈ వర్షాలు అనేది రెడీగా ఉన్నాయి. ఈ వర్షం కూడా కొంచెం ఇబ్బంది పెడుతుంది, అది ఎంత మటుకి ఉండిద్దో తెలియట్లేదు. ఈరోజు కూడా వర్షం వచ్చింది నైట్ పూట, కానీ రైతులందరూ కూడా చాలా టెన్షన్తో ఉన్నారు. అంత పంట వరి చేలు చేతికి వచ్చే టయానికి వర్షం కూడా ఇబ్బంది పడుతుందని. అలాగే మనం దర్శనం చేసుకున్న తర్వాత అంత బాగుందని బ్యాడ్ లక్ ఏంటంటే కొంచెం నాకు చూడండి, ఆ పంచిలో ఆ పంచని కట్టుకున్న తలకి ఆ బటన్ వేలు, లెఫ్ట్ సైడ్ బటన్ వేలు అనేది దాంట్లో పడి అది ఇరుక్కుని చాలా పెద్ద దెబ్బ తగిలింది. అది ఎట్లా అంటే అది టూ మచ్, వెరీ టూ మచ్గా బాగా తగిలి స్వెల్లింగ్ వచ్చేసింది మొత్తం. ఎట్ టైము ఎంతో ఒక హాఫ్ అన్ అవర్లోనే అది మన ఆ పంచ్ అనేది దాంట్లోకి పడేసి అట్లా జరిగినందుకు చాలా నేను అప్సెట్ అయిపోయాను. బాగా నాకు మైనస్ పాయింట్ అయింది.
అట్లాగే కారు కూడా తీసుకొద్దామని మనం నేను బయలుదేరాను. నేను అక్కడికి ఈ రాళ్ళు ఉండే కదా, ఇవేనండి. ఈ రాళ్ళలో పడి పంచ అనేది పడి ఈ ఏలు బటన్ వేలు లెఫ్ట్ సైడ్ బటన్ అనేది పెద్ద వేలు మడత పడిపోయి ఇలా బ్రేక్ అయిపోయింది. సివియర్ పెయిన్ అయితే బాగా టూ మచ్ వచ్చేసింది. కానీ మళ్ళీ వీడియోని అట్లాగే కంటిన్యూ చేస్తూ అట్లాగే ఆ పెయిన్తోనే మనం కారు రివర్స్ తిప్పుకుందామని వెళ్ళాను. ఇంకా శివాలయం కూడా టెంపుల్ కూడా వెళ్ళాలి. ఈ శివాలయం టెంపుల్ కూడా దర్శనం చేసుకుని నేను వరుసనే ఇక్కడి నుంచి వచ్చాను, స్టార్ట్ అయ్యాను. ఈ ఈరోజు వాతావరణం కూడా చాలా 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 కూల్గా ఉంది. కానీ ఏంటంటే టెన్షన్ పడుతున్నారు రైతులందరూ, ఎక్కడ వర్షం వచ్చిందని. ఆల్రెడీ కొంచెం నైట్ నిన్న కూడా వచ్చిందని అన్నారు, నిన్న డే టైంలో వచ్చింది. ఈరోజు కూడా వచ్చిద్దేమోనని టెన్షన్ పడుతున్నారు. ఎందుకంటే చేలన్నీ పంట చేలన్నీ చేతికి వచ్చేసినాయి కదా, కొంచెం పడిపోతాయని ఎక్కడ పడిపోతాయని టెన్షన్ వాళ్ళకు ఉంటాయి కదా. అట్లాగే అయిపోయిన తర్వాత తీసుకుని నేను మళ్ళీ ఈ గుడి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యాను. ఈ సివియర్ పెయిన్తోనే అట్లాగనే స్టార్ట్ అయ్యాను. అదైతే కాలు అయితే చెప్పులు కూడా వేసుకొని లేదండి, వేలు వలన నాకు చాలా ఇబ్బంది అయ్యి అట్లాగే డ్రైవింగ్ చేసుకుంటే ఇక టెంపుల్ దగ్గరకు వచ్చాను, శివాలయం దగ్గరికి. ఈ శివాలయం దగ్గరికి అప్పటికే మార్నింగ్ టైం అయిపోయింది. నేను వెళ్ళేదలకి చెప్పాను ఫోన్ చేసి వస్తున్నామని. ఈ శివాలయంలో శ్రీ గంగా పార్వతి పరమేశ్వరి అమ్మవారిని దర్శించుకుందాము, అట్లాగే అభిషేకాలు కూడా మన పేర చేస్తున్నారు కాబట్టి ఈ పండు తాంబూలం కూడా ఇచ్చేసేసి కలుద్దామని వచ్చాను.
వెళ్ళకూడదు తండ్రి.
దర్శనం అయితే ఇక్కడ చుట్టుపక్కల ఈ రాములవారి గుడి కానీ, ఈ రైట్ సైడ్ గోపాలం బజార్ కానీ, ఇటు లెఫ్ట్ సైడ్ వచ్చి గాజులాల బజార్ కానీ, ఇవన్నీ కవర్ అయ్యే మధ్యలో ఈ టెంపుల్ అనేది ఉంది. ఈ ఇది బాపట్ల జిల్లా వేమూరు మండలం చావలి గ్రామంలో ఉన్న శివాలయం అండి ఇది. ఇక్కడ ఈ చుట్టుపక్కల ప్రాంతాలన్నిటికీ ఇక్కడ ఎవరైనా సరే బలిసిపల్లి కానించి, కోటిపల్లి నుంచి, పెనమూరు కానించి అందరూ ఇక్కడే వచ్చి అభిషేకాలు చేయించుకుంటారు. ఇది చాలా మహిమ గల స్వామివారు. ఇక్కడ ఈ మనకి ఈ నిత్య కళ్యాణం వల్లే ఈ థర్టీ డేస్ అనేది చాలా భక్తులందరూ early morning one o'clock వచ్చేసి వన్ టు వన్ థర్టీ నుంచి వచ్చి మళ్ళీ మార్నింగ్ నైన్ దాకా టెన్ దాకా ఉండి అవన్నీ అభిషేకాలన్నీ చేయించుకుని వెళ్ళిపోతారు. అట్లాగే మనం కూడా లోపలికి వెళ్ళేసేసి తర్వాత బుల్లిబాబు గారు వాలే గారు అబ్బాయి అతను కూడా కలిశాను. కలిసేసి పండు తమ్ముడు చేసి మనం ఆశీర్వాదం తీసుకుని ఇక్కడ ఒత్తులు అనేది వెలిగించుకుని మళ్ళీ లోపలంటే దీనికి లోపల అనేది శివాలయం అనేది గర్భగుడిలో తీయకూడదు కాబట్టి వీడియో మనం తీయలేదు, ఎందుకని సెంటిమెంట్ ఎందుకులని.
లేకపోతే వీడియో కూడా తీసుకునేవాడిని. అక్కడ లోపల లోపల శివాలయంలో టెంపుల్ తీయకూడదన్నారులే, మళ్ళీ ఎందుకు లేని రిస్క్ అని వాళ్ళకి కూడా మళ్ళీ వాళ్ళకి ఎంతో అందరికి భక్తులందరికీ సెంటిమెంట్ ఉంటుంది కదా అని నేను బయటే కవర్ చేశాను. ఈ మండపంలో కానీ ఈ చుట్టుపక్కల ఉంది కానీ ఈ టెంపుల్కి వచ్చి నేను కూడా చాలా రోజులు అయింది. ఈ శివాలయంలో భక్తులకి ఇక్కడ కొంచెం రేకుల షెడ్ కానీ మళ్ళీ ఎక్స్ట్రా ఇంకోటి శివలింగం కానీ అన్నీ యాడ్ చేశారు. ఈ చేసి చాలా అభివృద్ధి చేశారు. ఎందుకంటే కారణం ఏంటంటే ఈ చుట్టుపక్కల ప్రాంతాలకి ఇదే ఇక్కడ మెయిన్ శివాలయం అండి. ఇది ఇక్కడ గంగా పార్వతి పరమేశ్వర అనేది అమ్మవారు అనేది చాలా భక్తులు అందరూ చాలామంది వస్తారు. మనం కూడా బయటే ఒత్తులు అనేది వెలిగించుకుని ఇక్కడ విభూది అవి కూడా పెట్టుకుని స్వామివారిని దర్శించు దర్శనం చేసుకుని వెళ్దామని నేను కూడా ప్లాన్ పెట్టుకుని వచ్చానండి. కానీ నాకు లోపల కూడా దర్శనం కూడా అయ్యింది. మన కోసం అండి వాళ్ళ గారు అబ్బాయి బుల్లిబాబు గారు నేను ఫోన్ చేసి చెప్పాను, ఇట్లా వస్తున్నాను కొంచెం ఓపెన్ చేయండి, మళ్ళీ రిటర్న్ బ్యాక్ వెళ్ళిపోవాలి హైదరాబాదు, మళ్ళీ రేపు నైట్ అంటే మళ్ళీ ఉండిపోతుందని నేను ఫాలోఅప్ చేసుకున్నాను. ఎర్లీ మార్నింగ్ వచ్చేసరికి లేట్ అయిపోయింది నాకు ఆల్రెడీ ట్రావెల్ చేసేసరికి. అందుకని నాకు ఎర్లీ మార్నింగ్ యాక్చువల్గా early morning five o'clock six o'clock వెళ్దామని ప్లాన్ పెట్టుకున్నా కానీ అక్కడే హైదరాబాద్ నుంచి స్టార్ట్ అయ్యేసరికి త్రీ ఓ క్లాక్ అయింది నాకు. Early morning two quarter to three o'clock నుంచి స్టార్ట్ అయ్యేసరికి నేను తెనాలిలో పని చూసుకుని చూసుకునేసరికి నాకు ఎయిట్ టు ఎయిట్ థర్టీ అయిపోయిందండి. మళ్ళీ వచ్చి ఫ్రెష్ అయ్యి మళ్ళీ ఈ టెంపుల్కి వచ్చేసరికి నైన్ నైన్ థర్టీ కల్లా క్లోజ్ చేస్తున్నామని తెలిసింది మనకు. నాకు వెంటనే కొంచెం ఫోన్ చేసి చెప్పాను, స్వామివారిని దర్శించుకోవాలి, కొంచెం వస్తున్నానండి, ఉండ ఉండగలిగితే ఉంటే మంచిదని అంటే వాళ్ళు మన రిక్వెస్ట్ మీద కూడా కొంచెం మనకు హెల్ప్ చేశారు. వాళ్ళకి చాలా మరొకసారి thanks చెబుతున్నాను. బుల్లిబాబు గారు కూడా మనకి ఇది బ్యాక్ సైడ్ అండ్ ఎంట్రన్స్ ఎంట్రన్స్లోనే ఈ షెడ్ అనేది, రేకుల షెడ్ అనేది పైన మొత్తం టూ అవర్స్ రౌండ్ మొత్తం చేశారు, యాడ్ చేశారు. ఇది ఎంత వర్షం వచ్చినా కానీ ఏది వచ్చినా కానీ ఇప్పుడు టెన్షన్ లేదు అక్కడ. ఈ భక్తులు అనేది ఏదన్నా కార్యక్రమాలు చేస్తున్నా కానీ భజనలు చేస్తున్నా కానీ అక్కడ ఆ ఏరియాలో దర్శనాలు చేసుకునేటప్పుడు కానీ ఏదైనా కార్యక్రమాలు చేసినప్పుడు వర్షంకి అది యాడ్ చేసినందుకు చాలా బాగుంది, అభివృద్ధి చెందింది. అట్లాగే ఇంకోటి ప్లస్ పాయింట్ ఏంటంటే బ్యాక్ సైడ్ కూడా లింగాకారం, శివుడు లింగాకారం కూడా అక్కడ ఒకటి కట్టారు. మనం గర్భగుడిలోకి వెళ్ళి మనం దర్శనం చేసుకుని దూరంగా దర్శనం చేసుకోవటమేను. ఇక్కడైతే మనం లింగాకారాన్ని టచ్ చేసేసుకుని దండం పెట్టుకోవచ్చు, మొక్కు చెల్లించుకోవచ్చు. ఇది ఒక సాటిస్ఫాక్షన్గా ఫీల్ అవ్వచ్చు. ఇక్కడ ఇది ప్లస్ పాయింట్ ఉంది. ఇది ఈ కొత్తగా కట్టినట్లు ఇది ఒకటి ప్లస్ పాయింట్ నాకు నచ్చింది. ఇది సో అంతా మనం అనుకున్నట్టుగా బాగుంది. నా చాలా రోజుల తర్వాత వచ్చినందుకు మనకు కూడా ప్రశాంతంగా ఉంది. ఫైనల్లీ మనం దర్శనం కూడా అయిపోయిన తర్వాత ఇక్కడ కార్య ఇక్కడ రౌండ్ అంతా షూట్ చేశాను. చూసి మనకు ఎవరైనా భక్తులు ఎవరైనా కొంచెం చూడనాళ్ళు ఉంటే ఎవరైనా చూస్తారని ఉపయోగపడుతున్నది కనబడుతుంది కదా శివాలయం లింగాకారం కొత్తగా కట్టారండి అది. ఈ ఈ రీసెంట్గా కట్టారు అది. నేను వచ్చిన తర్వాత ఎప్పుడే ఫస్ట్ టైం చూస్తాం. నేను దర్శనం చేసి ఇది వచ్చి ఇదిగో శివాలయం లింగాకారం అండి. ఇక్కడైతే మనం లోపలికి వెళ్ళేసి స్వామివారిని లింగాకారాన్ని టచ్ చేసి దర్శనం చేసుకోవచ్చు. ఈ ప్రదక్షిణాలు కూడా చేసుకోవచ్చు. బాగుందండి ఇదైతే. అలాగే బయట కూడా మనకి తొందరగా చూశారు కదా. సో ఫైనల్లీ ఈ ఈ కార్తీక మాసంలో ఇలా నేను రావటం అనేది నా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. యాక్చువల్గా మోర్ దెన్ ఒక్కొక్కసారి ఈ కార్తీక మాసంలో కూడా నేను ట్రావెల్ చేయలేను, ఇక్కడ రాకపోవచ్చు. ఈ ఇయర్ అయితే వచ్చాను. వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి స్వామివారిని దర్శనం చేసుకున్నందుకు. ఎందుకంటే పుట్టినూరు కదా అండి, ఎవరైనా అక్కడ ఫస్ట్ అక్కడ దర్శనం చేసుకుంటే బాగుంటుందని అనిపించింది నాకు. సో ఫైనల్గా దర్శనం చేసుకున్నాను. లోపల కూడా దర్శనం చేసుకుని వారిని ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాలు కూడా కవర్ చేశాను. ఈ కార్తీక మాసంలో అనేది రేరుగా లాస్ట్ ఇయర్ అయితే నేను రాలేదు, ఈ ఇయర్ అయితే వచ్చాను. ఎందుకంటే అక్కడ మనకి లీవులను బట్టి దాన్ని బట్టి ఉంది కదా. అట్లాగే బయట కూడా రాముల వారి స్వామి వారిని, రాముల వారి గుడిలో కూడా వెళ్ళి అమ్మవారిని, సీతాదేవి అమ్మవారిని, ఆంజనేయ స్వామిని కూడా, పోతురాజు స్వామిని అవన్నీ దర్శనం చేసుకుని తర్వాత మనం రిటర్న్ బ్యాక్ అయ్యాను. ఈ కలర్ కానీ రంగులు కానీ వేసినందుకు చాలా చూడముచ్చటగా ఉంది శివాలయం అనేది. ఎవరైనా చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు ఎవరైనా ఉంటే దర్శనం చేసుకుంటే అక్కడ చుట్టుపక్కల ఈ దేవుడి టెంపుల్ అనేది బాగా డెవలప్ అయిందంటే బాగా డెవలప్ చేశారు, చాలా అభివృద్ధి చేశారు, చాలా బాగుందండి ఇప్పుడు వచ్చి టెంపుల్ వచ్చి.
హర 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 మహాదేవ శంభో పార్వతీ
సో మీకు కూడా ఏదైనా ఉపయోగపడుతుందని దూరం ఉన్న వాళ్ళు ఎవరైనా చూస్తారని నేను వీడియో అప్లోడ్ చేశాను. మరొకసారి మా సబ్స్క్రైబర్స్కి అందరికీ మరి ఈ వీడియో చూసే వాళ్ళందరికీ కూడా thanks చెబుతూ, అట్లాగే మన బయటకు వచ్చిన తర్వాత రాములవారి గుడిలో కూడా వెళ్ళేసి ఇక్కడ దర్శనం చేసుకుని మనం రిటర్న్ బ్యాక్ అనేది నేను ఫాలోఅప్ చేస్తున్నాను.
ఇటండి.
ఇక్కడ పోతురాజు అమ్మవారు, పోతురాజు స్వామి గారు కూడా ఉన్నారు కదా పక్కనే, ఇక్కడ దర్శనం చేసుకుని ఫైనల్గా మనం కంప్లీట్ చేశానండి. సో మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks అండి, ధన్యవాదాలు అండి అందరికీ మరొకసారి. ఓకే, బాయ్ అండి. వీడియోలోకి వెళ్ళండి, మిగతాయి కూడా కొంచెం ఉంటే చూడండి. Thank you so much అండి.
ఆఫ్ చేశాను, ఆఫ్ చేశాను. కొద్ది దూరం నుంచి నేను లోపలికి వెళ్ళేటప్పుడు కూడా తీయాలి. అటు నుంచి వెనక్కి ఇదంతా తీయాలి. వెనక్కి వెళ్ళిపో, శాంతం వెనక్కి వెళ్ళిపోవాలి, వెనక్కి వెళ్ళిపోవాలి, శాంతం వెనక్కి వెళ్ళిపోవాలి. మళ్ళీ మేడం పడుతుంది.
రామచంద్ర ప్రభు, శ్రీరామచంద్ర ప్రభు, సీతమ్మ తండ్రి.
స్వామికి దండం పెట్టు, స్వామికి దండం పెట్టు. ఆంజనేయ స్వామి, ఆంజనేయ స్వామికి దండం పెట్టు. కాళ్ళ పెట్టు, కాళ్ళ మీద పెట్టుకోవాలి.
జై శ్రీరామ్,
జై ఆంజనేయ స్వామి. ఇక్కడ కూడా పెట్టున్నావు. శ్రీరామచంద్ర స్వామి, రామచంద్ర స్వామి ఇక్కడ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, శ్రీ
వెనక్కి వెళ్ళిపో.
ఇటురా, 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 ఇటురా. కూతురు ఇటురా, ఇటురా.
ఉమ్.
ఇటురా, ఎక్కువ దేవుడు ఎక్కకూడదు, దేవుడిది దేవుడిది ఎక్కకూడదు.
జై శ్రీరామ్.
ఇవి తీసుకో ఇల్లు అయ్యా చాలు. ఎట్ట వెళ్తావు అక్కడ ముడల్లో పెట్టావుగా.